కష్టములన్నింటినీ ప్రియముగా భరింతును. కష్టములన్నింటినీ ప్రియముగా భరింతును. నీ కొరకే జీవింతును, నా జీవంపు దాతవు నీవే. ఆ నీ కొరకే జీవింతును.
మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను. రోమా ఎనిమిది పద్దెనిమిది. ఒక ఏడాది వరకు పట్టుపురుగు గూడును మా ఇంట్లో ఉంచాను. దానికి బహు చిన్న ద్వారమే ఉండింది. ఆ పురుగు దానిలోనికి ఎలాగో వెళ్ళిందో బహు ఆశ్చర్యమే. దానిలో దూరుటకు మహాశ్రమను అనుభవించి ఉండొచ్చు. గూటిలో దూరిన ఆ పట్టుపురుగు దాదాపు ఏడాది వరకు అలాగే ఉండింది. ఇది దైవ నిర్ణయ విధి అని గ్రహించి విభ్రాంతి నొందాను. ఆ పురుగు పరిపూర్ణత చెందుతున్న దినములలో బయటకు వచ్చుటకు చాలా ప్రయాసపడింది. చాలా దినములు ప్రతి మధ్యాహ్నం వరకు దానిని కనిపెట్టుచుండాను. దాని బాధ నేను చూడలేక దానికి సహాయం చేయవలనని ఆ గూటి దారములను తెంపి ద్వారమును పెద్దదిగా చేయగోరాను. దాని సృష్టికర్త కంటే నాకే ఎక్కువ జాలి ఉన్నట్లు భావించి ద్వారమును కత్తిరించాను. అయ్యో, ఆ పురుగు పరిపూర్ణతకు రాలేదు సరికదా, త్వరలో చచ్చిపోయింది. మహాశ్రమలో అది పరిపూర్ణతను పొంది సౌందర్యంతో బయటకు వచ్చినట్లు చేయుట దేవుని సంకల్పం. దేవుని కుమారుడు కూడా శ్రమల వలన పరిపూర్ణత పొందాడు. అది విధేయత నేర్చుకున్నట వలన కలిగింది. హెబ్రీ ఐదు ఏడు ఎనిమిది. మనకు శ్రమలేని ఎడల ఆయన పరిశుద్ధతకును పరిపూర్ణతకును రాలేం.
కీర్తింతును ప్రభువా, నిన్ను నేను కొనియాడేదా.